Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి పొదుపు చేయలేని వారి కోసం అనమాట. ఇలాంటి సేవింగ్స్ మా వల్ల కాదు బాబోయ్, ఇలాంటి పొదుపులు మేము అసలు చేయలేం బాబోయ్ అని అనుకుంటుంటారు కదా, చాలామంది ఇలానే అనుకుంటుంటారు. మా శాలరీకి తగ్గట్టు మాకు అనేది అమౌంట్ సరిపోవట్లేదు, ఖర్చులకు సరిపోవట్లేదు, మాకు ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకునే వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి. సో అదేంటి ఈ వీడియోలో చూసేద్దామా? సేవింగ్స్ చేయాలి అనుకుంటే ఒక్కొక్కరిది ఒక రకమైన పద్ధతిగా ఉంటుంది కదా. మనం అస్సలకే సేవింగ్స్ చేయలేము, మన ఖర్చులకి మన సంపాదన సరిపోతుంది, ఒక్క రూపాయి కూడా మనం మిగిల్చలేం అని అనుకునే వారి కోసం ఈ వీడియో అండి. మనం పర్టికులర్గా సేవింగ్స్ చేయాలి అనే మెథడ్స్ ప్రకారం మనం ట్రై చేస్తే 100 డేస్కో లేకుంటే 365 డేస్కో అంత మనం చేసుకోవాలి. ఇదంతా స్టార్టింగ్ మనీ సేవ్ చేసే వాళ్ళకు కొత్త కొత్తగా అనిపిస్తుంది. వాళ్ళు సరిగా చేయలేరు, ఎందుకంటే వాళ్లకు సేవింగ్స్ మీద అంత పట్టు కానీ అవగాహన కానీ ఉండదు. అలాంటి వారి కోసం ఈ మెథడ్. మీరు ఒక 2 బౌల్స్ కానీ లేకపోతే 2 బాక్సెస్ కానీ ఇలా తీసుకోండి. ఒక బౌల్లో చేంజ్, మరొక బౌల్లో నోట్స్ వేసుకోండి. మనం ఏదైనా వస్తువులు మనం కొంటుంటాం కదా బయట, సో అలాంటి వస్తువులు కొన్నప్పుడు కొంచెం కొంచెం చేంజ్ అనేది మనకు వస్తుంటుంది కదా, అలా ఈ చేంజ్ అంతా ఒక బౌల్లో వేసుకోండి. ఈ విధంగా 2 బౌల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే మనం చేంజ్ మరియు నోట్స్ను కలుపుకోవద్దు, దేనికి దానికి సపరేట్గా ఉంచుకోండి. తర్వాత బౌల్లో మనం బయటికి వెళ్ళినప్పుడు పెద్ద నోటు చేంజ్ చేస్తే మనకు కాయిన్స్ నోట్లు వస్తుంటాయి కదా. ఏదైనా వస్తువు కొన్నప్పుడు ఇలా కాయిన్స్ అన్నీ సపరేట్గా, అలాగే నోట్లు అన్నీ సపరేట్గా వేసుకోండి. అలాగ మీరు 10 రూపీస్ కానీ 20 రూపీస్ కానీ 50 రూపీస్ కానీ 100 వరకు వేసుకుంటే చాలు. అంతకు మించి పెద్ద పెద్ద నోట్లు ఏమీ వేయొద్దు. ఇప్పుడు మనము ఒక 100 రూపీస్ మనం మార్చామనుకోండి, దాంట్లోంచి ఒక 20 రూపీస్ అనేది మిగులుతుంది అనుకోండి. అలాగే 200 మారిస్తే 50 రూపీస్ మిగిలితే, అలాగే 500 అట్లా మనం మార్చామనుకోండి ఒక 100 రూపీస్ అలా మిగులుతుంటుంది కదా. ఇది చాలు. ఈ విధంగా మీరు ఎంతైతే చేంజెస్ మిగులుతాయో అవన్నీ వేస్తూ ఉండండి. అవన్నీ వేశారంటే మీకు ఒక 1 మంత్కు ఒక ఐడియా వస్తుంది కదా, మనం ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసామో చెప్పగలం. ఒక 1 మంత్కి వచ్చేసి 1000, 500 లేక 2000 వచ్చిందా అర్థమైపోతుంది కదా. ఇలా అర్థమైనప్పుడు వెంటనే నెక్స్ట్ మంత్ కూడా అమౌంట్ తీయకుండా మళ్ళీ ఇలానే చేయండి. ఒక 1 మంత్ తర్వాత నెక్స్ట్ మంత్ కూడా ఇలా చేస్తే మీకు అర్థమైపోతుంది, అంటే మీకు ఎంత కన్ఫర్మేషన్ అనేది వస్తుంది కదా, ఎంత అమౌంట్ అయితే మనము మంత్లీ ఎంత సేవ్ చేసుకోగలము అనేది. సో ఇలా మీరు ఎంత అమౌంట్ అయితే అంత సేవ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి అంత సేవ్ చేసుకోగలమని చెప్పి అనుకొని ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి ఆ అమౌంట్ని తీసి బ్యాంక్ అకౌంట్లో వేసుకోండి. ఇది మనం యూస్ చేయని బ్యాంక్ అకౌంట్ అయితే సరిపోతుంది, మాటి మాటికి తీయకుండా. ఎందుకంటే ఇప్పుడు మీరు సేవింగ్ చేసుకోవడం నేర్చుకుంటున్నారు, స్టార్ట్ చేసినారు కదా, మీరు సేవింగ్స్ మొదలు పెడుతున్నారు. ఒక 1000 మన కంటికి కనిపిస్తే ఏదైనా అవసరం వస్తే మనకు ఫస్ట్ ఈ సేవింగ్స్లో ఉన్న 1000 మనకు కనిపిస్తుంది. అందువలన ఒక సపరేట్గా బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేస్తే దానికి యూపీఐ కానీ ఏటీఎం కానీ లేకుండా ఇలాంటి బ్యాంక్ అకౌంట్లో మన మంత్లీ సేవింగ్స్ జమ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు 1 ఇయర్ అయ్యే వరకు 12,000 రూపాయలు సేవింగ్స్ అవుతుంది కదా, ఒక 1000 రూపాయలు వేసుకుంటే. సో మీరు మంత్లీ 1000 సేవ్ చేస్తే ఆ రకంగా మీరు చేస్తూనే మళ్ళీ ఇలా 2 బౌల్స్ పెట్టుకొని దేంట్లో ఎంత వేయగలరో చూసుకొని, ఒకవేళ మీరు 1000 కంటే ఎక్కువ అంటే 200 కానీ 300 కానీ 400 కానీ ఎక్కువ అమౌంట్ అనేది తీయగలిగితే మళ్ళీ మీరు ఎంతో కొంత పొదుపు చేయగలుగుతారు కదా. సో ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని సేవ్ చేస్తూ ఉండండి. ఆ విధంగా మీకు పొదుపు అనేది అలవాటు అయిపోతుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి పొదుపు అలవాటు ఉన్నవారు వేరనమాట. సడన్గా మనకు నెలకు ఒక 2000 3000 తీసి పక్కన పెట్టాలంటే అందరి వల్ల కుదరదండి. ఎందుకంటే భయం వస్తుంది, ఏదో మనం ఇలా తీస్తున్నాము, మనకు ఏదైనా అవసరం వస్తుందేమో, మన వల్ల కాదేమో. సో అట్లేం కాకుండా ఉండడం కోసం ఈ మెథడ్ అండి. ఈ మెథడ్ కానీ ఫాలో అయితే సేవింగ్స్ తెలియని వాళ్ళు కూడా చాలా చక్కగా సేవింగ్స్ అనేది చేసుకుంటారండి. ఇట్లా మీరు అలవాటు అయిపోయిన తర్వాత చిన్నగా 15 డేస్ ఛాలెంజ్ తీసుకోండి. ప్రతిరోజు ఇంత వేస్తానని చెప్పి అది మీరు చేయగలరు. దాని తర్వాత 50 డేస్ ఛాలెంజ్ తర్వాత 100 డేస్ ఛాలెంజ్ అనేది తీసుకోండి. 100 ఛాలెంజ్కు మీరు చేయగలరు కాబట్టి 15 డేస్ చేశారు కాబట్టి ఛాలెంజ్, 100 డేస్ ఛాలెంజ్ కూడా మీరు చేయగలరు. సో దాని తర్వాత మీరు 365 డేస్ అట్లా మీరు పెంచుకుంటూ వెళ్ళండి. మీరు ఖచ్చితంగా సేవింగ్స్ అనేది చేసుకోగలుగుతారు, కంపల్సరీగా సక్సెస్ అయితే అవుతారండి. సో ఇలాంటి మనీ సేవింగ్ వీడియోస్ వచ్చేసి మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. సో మన ఛానల్ని ఒకసారి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని మనీ సేవింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. Thank you అండి, thank you so much అండి.